Hi friends, welcome to our channel Anitha Bengaluru vlogs. Thumbnail చూసారు కదండి, వీడియో ఏంటో క్లారిటీ వచ్చి ఉంటుంది, నేను చెప్తాను వినండి. pamulaparthi Rama Rao గారి ట్రీట్మెంట్ కోసము మేము సెర్చ్ చేసినప్పుడు ట్రీట్మెంట్ ఎలా తీసుకోవాలి, ట్రీట్మెంట్ వల్ల ఎలా యూజ్ఫుల్ ఉంది, ఎలా నయమవుతుందని వీడియోస్ ఉన్నాయి, ప్లేస్ ఎక్కడ వీడియోస్ ఉన్నాయి, కానీ టోకన్స్ ఎప్పుడు ఇస్తారు, మనకి ట్రీట్మెంట్ డేట్ ఎప్పుడు ఇస్తారు, ప్లస్ ఎప్పుడు వెళ్ళి టోకన్స్ తీసుకోవాలి అనేది మాత్రం మనకి ఎక్కడా లేదు. మేము సెర్చ్ చేసినప్పుడు లేని విషయాలు చాలా విషయాలు మీకు ఈ వీడియోలో క్లారిటీ దొరుకుతాయి. తప్పకుండా ఫుల్ వీడియో చూడండి, మీకు మీ ఫ్యామిలీకి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఫ్రీ ట్రీట్మెంట్, వీళ్ళు ఫ్రీగా ఫిఫ్టీన్ డేస్, వన్ మంత్లో ఫిఫ్టీన్ డేస్ Warangal లో ట్రీట్మెంట్ ఇస్తారు, ఫిఫ్టీన్ డేస్ కేరళలో ట్రీట్మెంట్ ఇస్తారు. ఆ ఫిఫ్టీన్ డేస్లో మనం ఏ రోజు వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలి, మనకు టోకెన్ ఏ రోజు దొరుకుతుంది అనేది, ప్లస్ ఎక్కడికి వెళ్ళాలి, ఎలా ఏంటి అనేది ఈ వీడియో క్లారిటీగా ఉంటుంది. తప్పకుండా వీడియో ఫుల్ చూడండి. ఇంకెందుకు లేటు, వీడియో చూసేద్దాం, వచ్చేయండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నైన్త్ ఫోర్ ఓ క్లాక్ నుంచి tenth morning ten o'clock వరకు ఉన్న లైన్ అనమాట. లైన్లో నుంచోనే ఆధార్ కార్డ్ కంపల్సరీ తీసుకొని వెళ్తేనే మనకి టోకెన్ అనేది ఇస్తారు. ఒక పర్సన్కి రెండు టోకెన్స్ తీసుకోవచ్చు. ఏ రికమెండేషన్ నుంచి మనకు పని అవ్వదు, లైన్లో నుంచోనే టోకెన్ తీసుకోవాలి. ఒకరికి రెండు టోకెన్స్ ఇస్తారు. మేము తీసుకున్న టోకెన్ ఇదనమాట. ఆధార్ కార్డ్ తీసుకొని మాకు నైన్త్ నుంచుంటే టెన్కి టోకెన్ దొరికింది. ప్లస్ థర్టీన్త్ ట్రీట్మెంట్కి రమ్మని చెప్పి మెన్షన్ చేశారు. ఇట్లా చూస్తున్నారు కదా, మెన్షన్ చేశారనమాట. మేము అక్కడ మా అన్నయ్య వెళ్ళి టోకెన్ తీసుకున్నారు. నైన్త్ వెళ్ళి అక్కడే స్టే చేసి హోటల్ రూమ్లో టోకెన్ తీసుకున్నారనమాట. నేను థర్టీన్త్ నేను బెంగళూరు నుంచి బయలుదేరాము. మెజెస్టిక్ నుంచి Warangal బస్ ఎక్కి Warangal హనుమకొండ బస్ స్టాప్కి డ్రాప్ పాయింట్ అనమాట. హనుమకొండ, Warangal హనుమకొండ నుంచి మనము Yerragattu Gutta ఏరియాకి వెళ్ళాలి. అక్కడ మనకి అర్చన ayurvedic హాస్పిటల్ అంటే ఒక హౌస్లో బోర్డు ఉంటుంది. అక్కడ మనకి ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. మనము హనుమకొండ బస్ స్టాప్కి అనేది వచ్చేసాము. ఇక్కడ నుంచి ఆటో కానీ క్యాబ్ కానీ ఆటో కానీ బుక్ చేసుకొని మీరు Yerragattu Gutta ఏరియా, నేను లొకేషన్ డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు లింక్ అనేది లొకేషన్ షేర్ చేస్తాను. ఈజీగా మీరు లొకేషన్ ఆన్ చేసేసుకొని వెళ్ళిపోవచ్చు, లొకేషన్ చూసుకొని వెళ్ళిపోవచ్చు, ఏమి కష్టం ఉండదన్నమాట. ఫస్ట్ టైం మేము వెళ్తున్నప్పుడు మాత్రం పాత లొకేషన్ వెళ్ళి అక్కడ కనుక్కొని మళ్ళీ ఈ లొకేషన్కి వచ్చాము, అలా అయింది. అందుకే వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాం అంటే చాలామందికి యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి పోస్ట్ చేస్తున్నాం. ట్రీట్మెంట్ ప్లేస్కి అయితే వచ్చేసామండి. ఇప్పుడు చూస్తున్న ఖాళీ ప్లేస్ ఇటు వచ్చేసి మనకి టోకెన్ కోసం వెయిట్ చేసిన జనాలు వెయిట్ చేసిన ప్లేస్. టోకెన్ ఇచ్చే టైం అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ డేట్లో థర్టీన్త్కి ఎవరైతే టోకెన్ ఉందో వాళ్ళు మాత్రమే ట్రీట్మెంట్కి వచ్చారు. నేను టోకెన్ తీసుకొని లోపలికి ఎంట్రీ అయిపోయాను. టోకెన్ చూపిస్తేనే లోపలికి ఎంట్రీ చేస్తారు. నేను వీడియో తీసుకోవాలని పర్మిషన్ తీసుకొని వీడియో అనేది తీస్తున్నాను అనమాట. ఇక్కడ చూస్తే మీరు ఎక్కువ మందికి ఫ్రీ ట్రీట్మెంట్ ఇచ్చినందుకు గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్ కూడా సారుకుంది.
నడుము పట్టుకోవడం, మెడకాయ పట్టుకోవడము, నడుము దగ్గర కానీ మోకాళ్ళ దగ్గర కానీ జాయింట్ దగ్గర కానీ బోన్ జరగడము ఇలాంటిదైతే మాత్రం వేళ్ళతోనే హండ్రెడ్ పర్సెంట్ అక్కడే మీకు క్లియర్ అయిపోతుంది. కానీ మోకాల్లో గుజ్జు అరగడము, గమ్ము డ్యామేజ్ అవ్వడం అలాంటివి ఉంటే ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత ఫిఫ్టీన్ డేస్కి మీకు గుజ్జు ఫామ్ అవ్వడానికి మెడిసిన్ అనేది ఇస్తారు. అది యూజ్ చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఫిఫ్టీన్ డేస్లో వస్తుంది.
మనం ట్రావెల్ చేసి టోకెన్ తీసుకొని వెళ్ళాలి అంతే, కానీ అక్కడికి వెళ్తే మనకి ప్రాబ్లమ్ క్లియర్ అయిపోతుంది. మెడిసిన్తో క్లియర్ అయ్యే వాళ్ళు ఉంటారనమాట. తప్పకుండా వెళ్ళండి, చాలా యూస్ఫుల్ వీడియో.
అటు తల పెట్టు, అటు తల పెట్టు, అటు తల పెట్టమ్మా.
bangalore నుంచి వచ్చింది.
ఆ, బండి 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 కూర్చోండి. అయితే మంచిగా అయిపోయింది. అయితే అంటే వస్తుంది. ఇంకేంది మళ్ళా? ఇక వాటికి మందులు రాసిన.
ఆపరేషన్లు చేయించుకొని ట్రీట్మెంట్ చేసుకొని ఎన్ని చేసుకున్నా తగ్గని వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుందని చెప్పి చేస్తున్నాం. ఎలాంటి ప్రమోషన్ వీడియో కాదండి ఇది, యూజ్ అవుతుంది కొందరికైనా అని. మా రిలేషన్లో కూడా నెక్స్ట్ మంత్ వెళ్ళడానికి చాలామంది రెడీ అయ్యారనమాట. ఒకటి తారీఖు నుంచి పది తారీఖు వరకు సెలవు ఉంటుంది, సండే సెలవు ఉంటుంది. పది నుంచి ముప్పై వరకు మాత్రం ట్రీట్మెంట్ జరుగుతుంది. మీకు ఏ డేట్లో అయితే టోకెన్ ఇచ్చారో ఆ డేట్లో మాత్రమే ట్రీట్మెంట్. ఎనిమిది తా ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు మాత్రమే ట్రీట్మెంట్ ఉంటుందండి, చూసుకొని వెళ్ళండి. Yerragattu Gutta నుంచి మనము ayurvedic మహాలక్ష్మి ayurvedic మెడికల్ స్టోర్కి అయితే ఇప్పుడు వెళ్తున్నామండి. మనకిచ్చిన స్లిప్లో ayurvedic షాపు అడ్రస్ అయితే ఉంటుంది, అడ్రస్ పట్టుకొని వెళ్ళొచ్చు. ఆటో వాళ్ళకు కూడా అక్కడ అడిగితే చెప్తారు, తీసుకెళ్తారనమాట. ఇక్కడ మెడిసిన్ తీసుకొని, మెడిసిన్ తీసుకుంటప్పుడు ఏం తినాలి ఏం తినకూడదు అనేది కూడా నేను వీడియోలో క్లారిటీగా పోస్ట్ చేశాను, చూసేయండి.
నైన్త్ ఈవినింగ్ లైన్లో నుంచి ఉంటే ten morning ten eleven twelve thirty three days tokens ఇస్తారు. సేమ్ లైన్ అనేది ప్రాసెస్ ఉంటుంది, త్రీ డేస్ టోకెన్ ఉంటుంది. టెన్ టు థర్టీ మనకి Warangal లో ట్రీట్మెంట్ జరుగుతుంది. మిగతా డేస్ వాళ్ళు కేరళలో ఉంటారనమాట. ఫ్రీ ట్రీట్మెంట్ అండి, ప్లేన్ టోకెన్ ఇస్తారు. మనం ట్రీట్మెంట్ డేట్ అనేది మనకి టోకెన్లోనే మెన్షన్ చేసి ఉంటుంది అనమాట. ఆధార్ కార్డ్ చూపిస్తే మీకు ఈ టోకెన్ అనేది పేరు ప్లస్ మనం ఏ రోజు వెళ్ళాలి అని చెప్పేసి డేట్ అనేది మెన్షన్ చేసి ఇస్తారు. టెన్కి ఇచ్చారు ఇది టోకెన్, కానీ థర్టీన్త్కి మనకి ట్రీట్మెంట్ డేట్ అనేది ఇచ్చారనమాట. మేము థర్టీన్త్ వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకొని మెడిసిన్ అనేది ఫిఫ్టీన్ డేస్కి ఇచ్చారు. ఈ ఫిఫ్టీన్ డేస్ ట్రీట్మెంట్ వాడేటప్పుడు మనం తినకూడనివి పెరుగు, మాంసం, దుంపలు, వంకాయ, శనగపప్పు, చింతపండు ఇవైతే అస్సలు తినకూడదు. ఇది ayurvedic మెడిసిన్ అండి. ఇవి తినేటప్పుడు మనము తినకూడని పదార్థాలు ఏమున్నా అవన్నీ తినకుండా ఉంటే మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఎన్ని ఎన్ని ఎంఆర్ఐ స్కానింగ్స్, ఎన్ని స్కాన్ ఎక్స్రేలు తీసినా, ఎన్ని ట్యాబ్లెట్స్ మింగినా క్లియర్ అవ్వని ప్రాబ్లము సార్ దగ్గరికి వెళ్ళిన తర్వాత క్లియర్ అయింది. చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. బెంగళూరు నుంచి వచ్చామనగానే కన్నడలోనే మాట్లాడారు. ప్లస్ చాలా ఫ్రీగా వీడియో తీసుకోమని చెప్పడం కానీ, మాట్లాడే విధానము, వాళ్ళు మాట్లాడే దాంట్లోనే మనకు ప్రాబ్లం అనేది సగం లేదు, ఇంకా క్లియర్ అయిపోయింది అని అనిపించేస్తుంది మనకే. చాలా మం మంచి వాళ్ళు. వాళ్ళకి గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్ కూడా ఉందన్నమాట, ఎంతమందికి ట్రీట్మెంట్ ఇచ్చినందుకు, ఫ్రీ ట్రీట్మెంట్ ఇచ్చినందుకు. నేను ఈ వీడియోలో ఇచ్చిన క్లారిటీ మనకి కొన్ని యూట్యూబ్ ఛానల్లో కానీ గూగుల్లో కానీ లేవు. ప్లేస్ దొరుకుతుంది సార్, ట్రీట్మెంట్ ఏంటని దొరుకుతుంది, కానీ మనం ఎలా వెళ్ళాలి, ఎలా ట్రీట్మెంట్ తీసుకోవాలి, టోకన్స్ ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు వెళ్ళాలి, ప్లస్ మెడిసిన్ ఏం తినకూడదు, ఏం తినాలి, ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది ఎవ్వరూ చెప్పలేదు. మేము ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, మాకు తెలియని విషయాలు, మేము వెళ్ళి తెలుసుకున్న విషయాలు మీకు ఈ వీడియో క్లారిటీగా ఉంటాయి, మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఎవరికి షేర్ చేయాలో మీకు తప్పకుండా తెలుసు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఫుల్ వీడియో క్లారిటీగా చూసారనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. మంచి యూస్ఫుల్ వీడియో చేశాను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫాలో అవ్వండి మోర్ బెంగళూరు వీడియోస్ కోసం, ఇలాంటి మంచి వీడియోస్ కోసం. Thank you friends.